Hello viewers, welcome to my channel. Icon star Allu Arjun Pushparaj అవతారంలో బాక్సాఫీస్ నేలేయడానికి సిద్ధమవుతున్నాడు. ఇక ఎవరు ఊహించని రీతిలో ఈ సినిమాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. దాదాపు మరో రెండు వారాల్లో పుష్పగాడి రూల్ థియేటర్లలో ప్రారంభం కానుంది. ఇక ఈ నేపథ్యంలోనే పుష్ప ఎన్ని కాసులు వెనకేసుకొస్తాడనే చర్చ మొదలైంది. పుష్ప టూ హైప్ చూస్తుంటే సరికొత్త చరిత్రకి కొత్త అధ్యాయం కానున్నట్లు అనిపిస్తుంది. ఇంతకీ ఈ సినిమా రాజమౌళి, కేజీఎఫ్ సినిమాల బ్రేక్ రికార్డులను బ్రేక్ చేయగలుగుతుందా? చేయాలంటే ఏం జరగాలనేది ఇప్పుడు చూద్దాం. పుష్ప సినిమాలో ఏ బిడ్డ ఇది నా అడ్డా అనే సాంగ్లోని లిరిక్స్, ఆ తప్పు నేనే ఈ ఒప్పు నేనే, తప్పొప్పులు తగలెట్టే నిప్పు నేనైతే కొట్టేటోడు భూమిలోనే పుట్టలేదు ప్రస్తుతం అల్లు అర్జున్కి సరిగ్గా సూట్ అయ్యేలా అనిపిస్తున్నాయి. ఒకవైపు సోషల్ మీడియాలో ఆయనపై ఎంత నెగిటివిటీ ఉన్నా వాస్తవానికి సినీ విశ్లేషకులకు, నిర్మాతలకు పుష్పగాడి రేంజ్ ఏంటో అర్థమైపోతుంది. ఇప్పటికే ఈ సినిమా డిస్ట్రిబ్యూట్ రైట్స్ని హిందీలో అనిల్ తడాని కొని భారీ రేంజ్లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేశారు. ఈ సినిమాకి పోటీగా నిలుస్తుందనుకున్న చావా సినిమా కూడా పోటీ నుంచి తప్పుకోవడంతో సోలో రిలీజ్ లభించింది. దీంతో సినిమాకి ఎలాంటి టాక్ వచ్చినా హిందీ బెల్ట్ నుంచి సినిమాకి ఒక మూడు నాలుగు వందల కోట్లు ఖాయమని అనిపిస్తోంది. ఇక హిట్ టాక్ వస్తే తెలుగు రాష్ట్రాలు, ఓవర్సీస్ ఇతర రాష్ట్రాల నుండి ఆరు వందల నుంచి ఏడు వందల కోట్ల గ్రాస్ ఈజీ అంటున్నారు. ఈ లెక్కన ఈ సినిమాకి హిట్ టాక్ వస్తే వెయ్యి కోట్ల రికార్డు కొట్టడం చాలా సులభం. ఇక బ్లాక్ బస్టర్ అయితే ఊచకోతే అంటున్నారు. ఫ్యాంటసీ గ్రాఫిక్స్ లేని ఒక మాస్ కమర్షియల్ సినిమా ఇన్ని రికార్డులు చేయడం అంత సులభం కాదు. కానీ పుష్ప మేనియా చూస్తే సాధ్యమే అనిపిస్తుంది. ఇప్పటికే హిందీలో, తెలుగులో పెద్ద సినిమాల రిలీజ్ కోసం అభిమానులు ఎంతో కసిగా వేచి చూస్తున్నారు. ఇటీవల రిలీజ్ అయిన దేవర సినిమా హిట్ అయిన డోస్ సరిపోలేదంటున్నారు అభిమానులు. అంత కరెక్ట్గా జరిగితే ఈ సినిమా వెయ్యి కోట్ల మైలురాయి దాటి సరికొత్త రికార్డులు సృష్టించడం ఖాయమని అంటున్నారు. ఒకవేళ బ్లాక్ బస్టర్ అనిపించుకుంటే ఊతకోచ ఇంతకు మించి ఉంటుంది. ఎందుకంటే అటు బాలీవుడ్ ఇటు టాలీవుడ్ రెండింట్లోనూ గత కొన్ని నెలలుగా ఊరమ్మాస్ బొమ్మ లేదు. దేవర ఒక్కటే విజయం సాధించింది, కానీ వెయ్యి కోట్లు సాధ్యం కాలేదు. ఐదు వందలు దాటాక నెమ్మదించింది. కానీ పుష్ప టూ కేసు వేరు. బాగుందనే మాట వస్తే చాలు ఊచకోత మామూలుగా ఉండదు. టికెట్ రేట్ల పెంపు అడ్వాంటేజ్ అదనం. జనవరి ఇరవై కొత్త రిలీజ్ వచ్చేదాకా పదిహేను రోజుల సమయం దొరుకుతుంది. బాహుబలి, రాజమౌళి, కేజీఎఫ్ రికార్డులను గురిపెట్టుకున్న పుష్ప టూ అన్నంత పని చేస్తే మాత్రం సరికొత్త చరిత్ర లిఖితమవుతుంది. రాజమౌళి, కేజీఎఫ్ రికార్డులను టచ్ చేసి బ్రేక్ చేసే అవకాశం కూడా ఉంది అంటున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.